Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా సరికొత్త 9 సీటర్ కెపాసిటీతో మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారును లాంచ్ చేసింది. ఈ కొత్త మోడల్ 11.39 లక్షల ప్రారంభ ఎక్స్ షోరూమ్ వద్ద అందుబాటులో ఉంది. ఈ బొలెరో వాహనం పర్సనల్, కమర్షియల్ అవసరాలకు వినియోగించవచ్చు. మూడవ వరుస సీట్లు ప్రయాణికులు వెనుక నుంచి కారు లోపలికి ప్రవేశించవచ్చు. అలానే సులభంగా బయటకు దిగొచ్చు. బ్యాక్ వీల్స్ డ్రైవ్ కాన్ఫిగరేషన్తో Bolero Neo Plus 9 seater Mahindra popular 2.2 litre M Hawk diesel ఇంజన్ను 6 speed manual ట్రాన్స్మిషన్తో అందిస్తోంది. ఎస్యూవీ బాడీ ఆన్ ఫ్రేమ్ నిర్మాణాన్ని కలిగి ఉంది. హై రేంజ్ స్టీల్ బాడీ షెల్ను కలిగి ఉంటుంది. బొలెరో నియో ప్లస్ 9 సీటర్లో ఎక్స్ ఆకారపు బంపర్లు, క్రోమ్ ఇన్సెట్లతో కూడిన front grille, side body cladding, X ఆకారపు స్పేర్ వీల్ కవర్ వంటి సిగ్నేచర్ బొలెరో అంశాలు ఉన్నాయి. Alloy wheels, side rear foot steps ఉన్నాయి. క్యాబిన్ లోపల బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన 9 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి ఫీచర్లు ఉన్నాయి. బొలెరో కారు ఎత్తును అడ్జస్ట్ చేయగల driver seat, anti glare IRVM, front back power విండోలు, ఆర్మ్ రెస్ట్లు వంటి ఫీచర్లు ఉన్నాయి. 9 సీట్ల కాన్ఫిగరేషన్ 2-3-4 ప్యాటర్న్ కలిగి ఉంది. బొలెరో నియో ప్లస్ 9 సీటర్లో ABS with EBD, dual air బ్యాగ్లు, ISOFIX child సీట్లు, engine immobiliser, automatic door lock వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. వేరియంట్ వారీగా మహీంద్రా బొలెరో నియో ప్లస్ ధరలు ఈ కింది విధంగా ఎక్స్ షోరూమ్గా నిర్ణయించబడ్డాయి. మహీంద్రా Bolero Neo Plus 4P 11.39 లక్షలు, మహీంద్రా బొలెరో నియో ప్లస్ P10 12.49 లక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.